హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. ఇదేండి మా ఇంట్లో పరిస్థితి ఇలా ఉంది. సమ్మర్ హాలిడేస్ పేరు చెప్పి వీళ్ళు చేసే అల్లరి ఇలా ఉంటుంది.
ఈ పిల్లలు ఇంత అల్లరి చేస్తేనే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎలా అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో? వీళ్ళని కంట్రోల్ చేయడం నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇల్లు పీకి పందిరేస్తున్నారు చూడండి, మొత్తం ఎంత మెస్సీ మెస్సీగా చేసారో హాల్ మొత్తం. అందరూ కలిసి ఒక గ్రూప్గా చేరిపోతున్నారు. ఒక గ్రూప్గా చేరారో ఇంక ఇల్లు పీకి పందిరి వేసేయడమే. నాకు అర్థమైంది, మొత్తం పేరెంట్స్ అందరి పరిస్థితి సమ్మర్ హాలిడేస్లో ఇలాగే ఉంటుంది.
ఇక ఈ బుడ్డోడు ఉన్నాడంటే వాళ్ళతో పాటు ఈడు కూడా అల్లరి చేసేస్తున్నాడు.
ఒక పక్క హౌస్ మొత్తం క్లీన్ చేస్తే ఇంకో పక్క నుంచి వీళ్ళు పాడు చేస్తూ ఉంటున్నారు.
నాకు దొరకని వస్తువులు కూడా వీళ్ళు బయటకు తీసి చూపిస్తున్నారు. మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి?
ఇంకా వీళ్ళ అల్లరిని మనం కంట్రోల్ చేయలేమని వాళ్ళని అమ్మమ్మకి అప్పచెప్పేసి నేను మా హస్బెండ్ ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వచ్చాం. ఇంట్లో ఖాళీగా ఉండి పిల్లలు జంక్ ఫుడ్ తినేస్తున్నారు. అందుకని సరే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే పని ఉంది, అక్కడికి వాళ్ళతో పాటు మనకు కూడా ఏమైనా కొంచెం ఫ్రూట్స్ తీసుకొచ్చని ఫ్రూట్స్ మార్కెట్కి అయితే వచ్చాం.
ఇక్కడైతే
ఇక్కడైతే ఇలా కొట్ల కొట్ల కింద పోస్తూ ఉంటారనమాట. మనం వేరు ఏరుకోవాలి, మనకు నచ్చినవన్నీ బాగున్న ఫ్రూట్ తీసుకుని మనం అక్కడ తూకం వేయించుకుని డబ్బులు ఇచ్చి తీసుకోవడమే. ఇవి అయితే పపాయ, ఇవైతే ఇలాగా పేపర్స్లో చుట్టేసి ఉంటాయి. మనకు కావాల్సినవి మనం చూసుకోవాలి, ఎందుకంటే కొట్లు కొట్ల కింద ఉంటాయి కదా, పో పోయినవి కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఏరుకుని అప్పుడు తూకం వేయించుకుని తెచ్చుకోవాలి.
మా అమ్మ వాళ్ళ కోసం రెండు పైనాపిల్ అలాగే ఒక పపాయ తీసుకున్నా. పపాయ వచ్చేసి రెండు కేజీలన్నర వచ్చింది. మా ఇంట్లో కూడా కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నా, ఇప్పుడు కాదు వచ్చేటప్పుడు తీసుకున్నాం, అవి షార్ట్ వీడియోలో చూపిస్తా.
ఇది నెక్స్ట్ డే vlog. అయితే ఆనియన్స్ అయిపోయాయి,
అందుకే ఆనియన్స్ తెప్పించాను, తెప్పించి క్లీన్ చేస్తున్నా.
పది కేజీలు అయితే తెచ్చారు ఆనియన్స్, మీడియం సైజ్ తీసుకొచ్చారు. ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. ఆల్రెడీ వెజిటేబుల్స్ అయితే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నేను నా హౌస్ వర్క్ చేసుకోవడం ఎలా ఉన్నా మా పిల్లల అడావిడి ఎక్కువైపోద్ది అనమాట. వెనక నుంచి మేం చేస్తాం మేము అందిస్తాం అంటారు, అలా ఉంటుంది పిల్లలతో. ప్లేట్ మంచి కలర్ఫుల్గా గ్రీనీగా కనిపిస్తుంది కదా, పిల్లలు కొన్ని వెరైటీస్ చెప్పారు, అవి ఈరోజు చేద్దాం అనుకుంటున్నా. వాన వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది. మొత్తం క్లైమేట్ మొత్తం ఒక్క నిమిషంలో చేంజ్ అయిపోయింది.
వాన వస్తుంది, క్లైమేట్ కూల్గా ఉందని మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కాకపోతే ఈ సమ్మర్లో పంటలు పండించుకునే వాళ్ళు చాలా లాస్ అవుతారు.
వరి పంట లేకుంటే మామిడికాయ పంట, ఇలాగ వరి పంట అయితే వాళ్ళు ఎండబెడతారు కదా, వానకి చూసుకోకపోతే తడిచిపోతుంది.
నెక్స్ట్ మామిడికాయ పంటకి గాలి దుమ్ములకి గట్రా మామిడికాయలు రాలిపోయి వాళ్ళు లాస్ అవుతారన్నమాట. వాళ్ళు చాలా బాధపడతారు. ఆ రోజు అయ్యో అనుకున్నాను. కాకపోతే మన చేతిలో ఏం లేదు కదా, మనం ఏం చేయలేము. ఇక మా పిల్లలైతే చక్కగా కూర్చుని డ్రాయింగ్స్ వేసుకుంటున్నారు. వీళ్ళని అస్సలు కదపకూడదు. ఈ పిల్లల్ని ఏమాత్రం కదిపినా తేనె పట్టు కదిలినట్టే ఉంటుంది. అంతలాగా హడావుడి చేస్తున్నారు అనమాట, ఏడిపిచ్చేస్తున్నారు నిజంగా.
కాకపోతే మన పిల్లలే కదా, నిజం చెప్పండి, ఎవరు పిల్లలు వాళ్ళని ఎంత ఏడిపించినా సరే ఆనందంగా భరిస్తారు కానీ వాళ్ళని ఏమీ అనరు. నిజమే కదా, అది పేరెంట్స్ లవ్ అంతే.
మా హస్బెండ్ అయితే అమ్మో నేను అసలు ఇంటికి రాను, వీళ్ళు పడుకునేంత వరకు రాను, వీళ్ళు పడుకున్నాక ఫోన్ చేయి అప్పుడు వస్తాను, అప్పుడు దాకా వర్క్ దగ్గరే ఉంటాను అని అంటున్నారు అనమాట. అంత భయపడిపోతున్నారు వీళ్ళకి. కాకపోతే అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే మళ్ళీ నవ్వు వచ్చేస్తుంది. వీళ్ళ మాటలకి వీళ్ళ చేసే పనులకి ఒక్కొక్కసారి అలా కూర్చొని చూస్తూ నవ్వుకుంటాం అనమాట. అంతలాగా అలరి చేస్తారు, అంతలా నవ్విచ్చేస్తారు. అన్నీ వీళ్ళ తర్వాత వీళ్ళకే వచ్చి ఏం చేయడం అయినా సరే.
వీళ్ళైతే బిర్యానీ చేయమని అడిగారనమాట. వెదర్ అంత కూల్గా ఉంటే మనం వేడివేడిగా బిర్యానీ చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. అందుకే పిల్లలు బిర్యానీ చేయమన్నారని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నా. అయితే మొత్తం బిర్యానీలో వేసేవి ఇవన్నమాట. Carrot, tomato, onions, chillies, potato కూడా వేస్తున్నా. ఇవన్నీ కట్ చేసి రెడీగా పెడతాను.
వెజ్ బిర్యానీ చేస్తున్నా. వెజ్ బిర్యానీలోకి కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నా, అలాగే ఫిష్ ఫ్రై కూడా చేస్తున్నా. నేను బిర్యానీ రైస్ కుక్కర్లో చేస్తా, కుక్కర్లో చేయను, ఓన్లీ రైస్ కుక్కర్లో మాత్రం చేస్తా. అయితే గాలిదుమ్ము విపరీతంగా వేయడం వల్ల కరెంట్ కూడా పోయింది. తరువాత మనకి త్రీ రెసిపీస్ చేస్తున్నాను కదా, ఈ త్రీ రెసిపీస్లోకి మసాలా మిక్సీలో ఆడాలి. అయితే మిక్సీలో ఆడడానికి కరెంట్ లేదు. చాలాసేపు చూసాను కానీ ఇవ్వలేదు. ఇంకా ఇవ్వట్లేదని పిల్లలకి రైస్ వండేసి ఎగ్ ఫ్రై చేసి పెట్టేశాను. మధ్యాహ్నం వన్కి వచ్చింది, అప్పుడు ప్రిపేర్ చేసాను, అప్పుడు పెట్టాను అనమాట పిల్లలకి మళ్ళీ రెండోసారి. మనం అంటే ఆకలికి ఆగగలం, పిల్లలు అయితే ఆగలేరు కదా.
ఇక ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ చేసేస్తున్నా. ముందు పలవా ఆకు అలాగే పలవా సరుకులు అన్నీ తెలుసు కదా, అవి వేసేసి ఫ్రై ఫ్రై చేస్తున్నా. తర్వాత ఆనియన్స్, చిల్లీస్ అలాగే మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసి అవి కూడా ఫ్రై చేస్తున్నా. ఇదేంటి రైస్ కుక్కర్లో చేస్తానని చెప్పి గ్యాస్ మీద చేస్తుందని డౌట్ వచ్చింది కదా. నేను బిర్యానీ వీడియో మన ఛానల్లో చాలాసార్లు చూపించాను నేను ఎలా చేస్తానని. వెజిటేబుల్స్ ఇలా గ్యాస్ మీద ఫ్రై చేస్తా, త్వరగా అయిపోతుందని. కుక్ చేయడం మాత్రం రైస్ అది కుక్ చేయడం మాత్రం మనకి రైస్ కుక్కర్లోనే కుక్ చేస్తా. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రం గ్యాస్ మీద ఫ్రై చేసేస్తా, ఓన్లీ త్వరగా కుక్ అవుతుందని మాత్రమే. అయితే మూత పెట్టి కుక్ చేసుకుంటే స్పాంజీగా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ పచ్చి బఠానీ కూడా తీసుకున్నా, ఇవి కూడా వేసేస్తున్నా. ఇవైతే ముందు ఉడకబెట్టలేదు, ఆల్రెడీ మనకి పచ్చి బఠానీ బయట నానబెట్టి అమ్ముతారు కదా అవే. తర్వాత బిర్యానీలో వేసే కాయ ఉంటుంది కదా, జాజికాయ, అదే అనుకుంటున్నా. అయితే అది కూడా కొంచెం వేసి అల్లం వెల్లుల్లి ధనియాల జీలకర్ర మొత్తం ఇదంతా పేస్ట్ చేశాను. అది కూడా వేసి కాసేపు ఆయిల్లో వేయించేసి తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసి అది కూడా కాసేపు మగ్గిపోయాక అప్పుడు రైస్ కుక్కర్లో వేస్తాను ఇదంతా కలిపి.
ఇదే వెజిటేబుల్స్ స్టవ్ మీద కాకుండా రైస్ కుక్కర్లో ఫ్రై చేయాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకే గ్యాస్ మీద గ్యాస్ మీద కుక్ చేస్తున్నా.
అందుకే
నేనైతే ఇక్కడైతే అర కేజీ సోనా బియ్యం తీసుకున్నాను. అయితే ఒక అర కేజీ ఈ లోటాడు బియ్యం అయినాయి కదా, ఈ లోటాతో రెండు లోటాలన్నర వాటర్ పోసి ముందుగా మనం కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసి సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి ఇది మనకి రైస్ కుక్కర్లో పెట్టేసి వాటర్ మరిగాక అప్పుడు బియ్యం పోసి ఉడకనిచ్చేస్తాను. అంతేనండి, పెద్ద కష్టమేం కాదు.
చక్
ఈ రైస్ కుక్కర్లో ఉడికిపోయాక దానంతా అదే ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
మధ్యలో
మధ్యలో ఒకసారి వెళ్ళి గరిటతో కొంచెం అటు ఇటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ నా వర్క్ నేను చేసుకుంటా. మొత్తం కుక్ అయిపోయాక అదే ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ వరకు మూత ఓపెన్ చేయకూడదు. అప్పుడు మనకి బాగా కుక్ అయిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, భలే కలర్ఫుల్గా ఉంది కదా. అయితే ఇందులో ఏదో ఒకటి మిస్ అయింది కదా, జీడిపప్పు మిస్ అయింది అనుకున్నా. అబ్బాయి ఏంటో వేయలేదు అనుకున్నాను, అప్పుడు గుర్తొచ్చింది జీడిపప్పు అని. ఇంకా బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా కుదిరింది. నెక్స్ట్ వచ్చేసి కర్రీ కదా, చికెన్ కర్రీ చేస్తానని చెప్పాను కదా.
అయితే ఫారం కూర తీసుకొచ్చారన్నమాట. ఫారం కోడి మాంసంలో ఇలా ఎగ్స్ ఉంటాయి కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ ఎగ్స్ ఇవన్నీ సపరేట్ చేసేస్తున్నా, ఎందుకంటే మనం విజిల్స్ పెడతాము. ఫారం కోడి అంటే కంపల్సరీ విజిల్స్ పెట్టాలి. విజిల్స్ పెట్టినప్పుడు ఇవి మొత్తం మ్యాష్ అయిపోతాయి అనమాట. అందులో మొత్తం మ్యాష్ అయిపోయి బాగోదు కర్రీ అంతా, చాలా చిరాగ్గా కనిపిస్తుంది చూడడానికి.
అందుకే అవి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టాను. విజిల్స్ వేయించాక అప్పుడు కర్రీలో యాడ్ చేద్దాం అన్నట్టుగా. అయితే ఈ చికెన్ ఇప్పుడు శుభ్రంగా రెండు మూడు సార్లు శుభ్రం చేసుకోవాలి వాటర్తో.
ఎక్కువగా ఈ ఫారం కోడి చికెన్ మాత్రమే తింటాం ఇంట్లో. అయితే ఇది శుభ్రం చేసుకున్నాక వెజిటేబుల్స్ కూడా ఆల్రెడీ కట్ చేసి పెట్టేసాను. ఆనియన్స్ అలాగే టమాటా, కొత్తిమీర, చిల్లీస్ కూడా కట్ చేసి పెట్టేసా. ఇది కూడా కూర రెడీ చేసేసుకోవడమే.
కుక్కర్లో వండుతున్నాను. అయితే కుక్కర్లో ఆయిల్ వేసి అలాగే చిల్లీస్, ఆనియన్స్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనకి ఫారం కోడి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట ముక్క, అందుకే అది ఉడకడానికి మనం విజిల్స్ పెట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కుక్ చేస్తున్నా, త్వరగా కుక్ అయిపోతుందని. తర్వాత చెప్పాను కదా ఇందాక త్రీ రెసిపీస్లోకి మసాలా ఆడాలని. ఏం లేదు, జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి ఈ మొత్తం కలిపి పేస్ట్ చేసి రెడీగా పెట్టేశాను అనమాట. నార్మల్గా అయితే మసాలా రోట్లోనే దంచుతాను, మీ అందరికీ తెలుసు. కాకపోతే మసాలా రోట్లో బాగా ఎక్కువ కావాలి కాబట్టి అవ్వదని మిక్సీలో అయితే పట్టేశాను.
ఈ త్రీ రెసిపీస్లోకి
తర్వాత మనకి ఆనియన్స్ కుక్ అయిపోయిన తర్వాత చికెన్ కూడా వేసి కాసేపు ఫ్రై చేసుకుని తర్వాత టమాటా పీసెస్ కూడా వేసేసుకుని కాసేపు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది. తర్వాత చికెన్లో వాటర్ మొత్తం బయటకు వచ్చేసాక కారం అయితే యాడ్ చేస్తున్నా. ఫోర్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నా. యాడ్ చేసి కొన్ని వాటర్ పోసుకుని విజిల్స్ అయితే పెట్టేసుకోవడమే. నేనైతే ఒక టెన్ విజిల్స్ పెట్టాను. అన్ని ఎందుకు అంటారేమో, అంటే మా ఇంట్లో ఒక ముసలిమామ ఉందిలేండి, ఎవరో కాదు మా రేష్మ, అందుకోసమే టెన్ విజిల్స్ పెట్టా.
మా బుడ్డదానికి పళ్ళు మొత్తం పిప్పళ్ళు అయిపోయినాయి, అది నవలలేదనమాట. అందుకే తన కోసమని చికెన్ మెత్తగా ఉడికిస్తాను, అందుకే ఎక్కువ విజిల్స్ పెడతాను. తర్వాత ముందుగా మనం కూరగాయల్లోకి తీసి పెట్టాం కదా ఎగ్స్, అవి కూడా యాడ్ చేసి అవి కూడా ఉడికిపోయిన తర్వాత అప్పుడు మసాలా యాడ్ చేసి కాసేపు ఉడకనిచ్చి తర్వాత కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే మనకి చికెన్ కర్రీ అయిపోయినట్టే. అదేంటో కానీ ఈరోజు చికెన్ బిర్యానీ కూడా అసలు సూపర్గా కుదిరింది, అసలు మాటల్లో చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఎప్పుడు చేసినా బాగుంటుంది, ఈ రోజు ఎందుకో తెలియదు అసలు సూపర్గా కుదిరింది.
వండడం అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటి తినడం కదా, అందుకే అట్టాకులో వేసి పిల్లలకైతే పెట్టేస్తున్నా తినమని. ఫిష్ ఫ్రై చేశాను, అది కూడా చాలా బాగా కుదిరింది. అదైతే లాంగ్ వీడియోలో యాడ్ చేయాలి, షార్ట్ వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, చేసినప్పుడు చూద్దురుగాని.
తర్వాత బిర్యానీలోకి బెస్ట్ కాంబినేషన్ లెమన్ ఆనియన్ అనమాట. ఇది లేకపోతే నాకు అస్సలు తెగదు, నాకే కాదు మా ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెగదు. అది కూడా పెట్టేసి ఇంకా పిల్లల్ని అయితే పిలిచేసాను తినేయడానికి. వాళ్ళైతే చాలా ఎగ్జైట్మెంట్గా వచ్చారు తినడానికి. అంటే నేను వంట చేస్తున్నప్పుడు అబ్బా గుమగుమలాడిపోతుందమ్మా, వాసన వచ్చేస్తుంది, ఎంత బాగా వస్తుంది ఎంత బాగా వస్తుంది అని వంద సార్లు వచ్చి చెప్పారు నా దగ్గరికి. అయిపోయిందా అమ్మ, మాకు ఆకలేసేస్తుందా, వాసన వస్తే ఇంకా ఆకలేసేస్తుంది అని వంద సార్లు తిరిగారు.
నేను ఇవన్నీ రెడీ చేసింది వాళ్ళ కోసం, వాళ్ళు తింటారని వాళ్ళు అడిగారని చేశాను. అసలు వాళ్ళ కళ్ళల్లో చూడండి నిజంగా ఎంత ఆనందమో, అబ్బాయి ఎంత బాగుందో పిన్ని, ఎంత బాగుందో మమ్మీ అని వాళ్ళు చెప్పడం చూడాలన్నమాట. చాలా ఇష్టంగా తిన్నారు. మీకోసం బిర్యానీ చేసి పెట్టాను కదమ్మా, ఈ ఒక్క రోజుకి అలరి చేయకండి అమ్మ, అలరి చేయకండి, కుదురుగా కూర్చోండి అని చెప్పాను. రోజు ఇలా చేసి పెడితే రోజు అలరి చేయం, రోజు కుదురుగానే కూర్చుంటాం అని చెప్తున్నారు. వాళ్ళ తెలివితేటలు మామూలు తెలివితేటలు కాదు.
నాకు చాలా ఇష్టం ఇలా వండి పెట్టడం అంటే. వండి పెట్టి వాళ్ళు హ్యాపీగా తింటే నాకు కడుపు నిండిపోతుంది అనమాట. నేను పెద్దగా తిన్ను, ఇలా వండి పెడతాను, అందరికీ కడుపు నిండా పెడతాను. ఈ గ్యాంగ్ మొత్తం లీడర్ మా రేష్మ అనమాట. మిగతా బొడ్డోళ్ళు పాపం పడుకున్నారు, తర్వాత వాళ్ళకి బాక్సుల్లో పెట్టి పంపించాను. ఈ వీడియో తీసినప్పుడు పడుకుని నిద్రపోతున్నారు, వాళ్ళు లేరు. పాపం అప్పటి వరకు తిరిగారు, అయిపోయిందా అత్త అయిపోయిందా అత్త అని. కానీ అవ్వాలి కదా, మనం ప్రిపేర్ చేసి మొత్తం అన్ని రెడీ చేసి వండేసరికి కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపల పడుకుని నిద్రపోయారనమాట. ఈ మొత్తం రెసిపీస్ మొత్తం చేయడానికి నాకు టూ థర్టీ అయిపోయింది. టూ థర్టీకి పెట్టాను అనమాట వీళ్ళకి తినమని. అంతకుముందు రైస్ పెట్టేసానులేండి, తర్వాత బిర్యానీ చేసి పెట్టాను. ముక్క కూడా చూడండి చాలా మెత్తగా చాలా స్పాంజీగా ఉడికింది. మా ముసలిమామ ఇలా ఉంటేనే తింటదనమాట, లేకుంటే తిందో. ఎదరపళ్ళుతో నవ్వులుతూ కొరుక్కుని తింటది. ఈ పిల్లలు నాన్ వెజ్ చేసిన బిర్యానీ చేసిన పొట్ట ఫుల్గా తింటారు. మిగతా రోజుల్లో మనం ఎంత బతిమాలు వాళ్ళ వెనకాల ఎంత తిరుగు అసలు తిన్ననేది తినరు. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా పిల్లలు? తర్వాత హాలిడేస్కి అందరూ వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళారు? టూర్ వెళ్ళారా? లేకుంటే మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళారు? కామెంట్ చేయండి. మేమైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్తాం, టైం ఉంది, మీకు వీడియోస్ తీసి పెడతాను. ఇక మా పిల్లలైతే ఫుల్గా తినేసి ఫుల్గా ఖుషి అయిపోయారు. సో వీడియో అయితే ఇదేండి. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. Thanks for watching. See you all.